హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. అలాగే ఈ కార్తీక మాసానికి ఈజీగా ఒక్క గరిటెతోటి ఎన్ని పువ్వొత్తులైనా నార్మల్ ఒత్తులైనా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఇంకా అలాగే చాలా రకాల టిప్స్తో మేము ముందుకు వచ్చాను. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం పువ్వులు తెచ్చుకున్నప్పుడు కొన్ని పువ్వులు ఇలా కాడలు లేకుండా ఉంటాయి కదా, వాటిని ఇలా కనుక చేసామంటే మనకి ఇంట్లో డెకరేషన్కు చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసామంటే 4-5 రోజులు దగ్గర దగ్గర 1 వీక్ వరకు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా ఇల్లు మొత్తం అందంగా కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఇలాంటిది ఏదైనా డిజైన్ది బౌల్ ఉంటే తీసుకోండి. దాంట్లో వాటర్ వేసేసి కొద్దిగా సాల్టు, అదేనండి కల్లుప్పు, అలాగే కొద్దిగా వంట సోడా వేసేసి ఇలా పువ్వుల్ని మీకు నచ్చినట్టుగా మీ దగ్గర ఉండే పువ్వుల్ని ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాలతో ఇలా డెకరేషన్ అయితే చేసేసుకోండి. ఇంకా మనము ఉప్పు అలాగే వంట సోడా వేయడం వల్ల పువ్వులు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం ఇలా పెట్టేసుకున్నామంటే ఎంత అందంగా ఉంటుందో. ఇది టీపాయ్ పైన కానీ, డైనింగ్ టేబుల్ పైన కానీ, ఎక్కడైనా కిచెన్లో ఒక సైడ్ కానీ, హాల్లో మనకి షోకేస్ గోడలో ఎక్కడైనా పెట్టేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ పువ్వుల నుంచి వచ్చే పరిమళం ఇంకా బాగుంటుంది. రూమ్ మొత్తం మంచి వాసనతో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి, ఎంత అందంగా ఉంటుందో. దీన్ని టీపాయ్ పైన పెట్టుకున్నామంటే మనకి ఇంకా మైండ్ కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి కాడలు లేనప్పుడు ఇంకా అవి ఎందుకు పనికి రావని పడేస్తూ ఉంటాము. ఈ విధంగా చేసామంటే మనకి ఇల్లు మొత్తం అందంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, మనమైతే ఇలాంటి కప్పులను అయితే వాడుతూ ఉంటాం కదా, బంధువులు ఎక్కువగా వచ్చినప్పుడు, ఫంక్షన్లప్పుడు, అలాంటప్పుడు. మరి వీటితో ఇలా కనుక చేసామంటే చూడండి ఎంత అందంగా ఉంటుందో. అలాగే మనకి ఇల్లు మొత్తం మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. చూడ్డానికి కూడా బాగా కనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఇలాంటి ఒక కప్పునైతే తీసేసుకోండి, డిస్పోజబుల్ గ్లాస్ని. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసేయండి. అలాగే ఒక కర్పూరము, అలాగే ఇలా కొద్దిగా కంఫర్ట్ను. ఇది చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. అలాగే దీన్ని మనం బాత్రూంలో కానీ లేదంటే కిచెన్లో కానీ ఎక్కడైనా పెట్టేసుకున్నామంటే చాలా మంచి వాసన ఉంటుందన్నమాట. రూమ్ ఫ్రెషనర్గా పనికొస్తుంది. బాత్రూంలో బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే బాత్రూంలో ఎక్కడైనా ఒక చోట పెట్టామంటే ఉప్పు పెట్టడం కూడా బాత్రూంలో చాలా మంచిదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గోధుమ పిండి తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్ను ఓపెన్ చేస్తాం కదా, ఇంకా ఇది డబ్బాలో పోసుకోకుండా అలానే పెట్టేయాలనుకోండి. మనం అలానే పెట్టేసామంటే పురుగులు పడతా ఉంటాయి. అంటే నార్మల్గా ఇంట్లో ఏదైనా బొద్దింకలు ఉన్నా, చిన్న చిన్న పురుగులు ఏదైనా ఉన్నా, అలాగే చీమలు కూడా పడతా ఉంటాయి. మరి అలా పట్టాయంటే మనకి చేసుకోవాలన్నా చేసుకోబుద్ధి కాదు. అలాగే డబ్బాలో కూడా పోసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మళ్ళీ సీల్ చేసినట్టుగా చేసేయచ్చు అనమాట.
ఏం లేదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకటి సలాకి కానీ చపాతీ కర్ర కానీ ఏదైనా సరే పెట్టేసేయండి. తర్వాత చాకును లైట్గా హీట్ చేయండి. ఎక్కువగా హీట్ చేసామంటే ఆ వేడికి కరిగిపోతుందన్నమాట. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు చాకుతో వేడి చేసామంటే ఇంకా అంతే, సీల్ చేసినట్లుగా అయిపోతుందన్నమాట. చూడండి, ఇంకా మళ్ళీ మనం కట్ చేసినట్టు ఏమీ లేదు, సీల్ చేసినట్లుగా అయిపోయింది. మనం మొత్తం కావాలన్నా కూడా లాస్ట్ వరకు కట్ చేసేసుకొని మొత్తాన్ని కూడా ఇలానే మనం వీడియోలో చూపించినట్టుగా ఇలా సలాకిని పెట్టేసేసి తర్వాత చాకుతోటి వేడి చేసామంటే మొత్తం సీల్ చేసినట్లుగా అయిపోతుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి ఇంకా మళ్ళీ సపరేట్గా డబ్బాలో పోసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే దీనికి చీమలు పడతాయేమో, పురుగులు పడతాయేమో అనే టెన్షన్ కూడా ఉండదన్నమాట ఇలా కనుక చేసామంటే. అలాగే మనకి అప్పటికప్పుడు మనము డబ్బా కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఇలా చేసామంటే నీట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ కావాల్సినప్పుడు మనం వాడుకోవాలన్నప్పుడు కట్ చేసేసుకొని వాడుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, సీల్ చేసినది పైన కొద్దిగా కట్ చేసినా కూడా ఇంకా సీల్ చేసినది కూడా ఓపెన్ అవ్వడం లేదనమాట. ఎంత నీట్గా ఉంటుందో, మనకి సపరేట్గా డబ్బాలో పోసుకోవాల్సిన అవసరం ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము శనగపప్పును అయితే తెచ్చుకుంటాం కదా, కందిపప్పు కంటే నార్మల్గా శనగపప్పు తొందరగా పురుగు పట్టేస్తుంది అనమాట. మరి పురుగు పట్టకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనము శనగపప్పును ప్యాకెట్ని ఇలా కట్ చేసేసేయండి. ఒక డబ్బాలో అయితే పోసేసుకోండి. డబ్బాను మనం ఎప్పుడైనా సరే తడి లేకుండా చూసుకోవాలన్నమాట. మనము డబ్బాలో పోసుకునేటప్పుడు ఇలా డబ్బాలో పోసేసుకున్న తర్వాత దీంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకులను ఇలా వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా ఆ బిర్యానీ స్మెల్కి, ఆ బిర్యానీ ఆకు స్మెల్కి పురుగు అనేది పట్టదనమాట. చూడండి, ఇంకా షాప్లో నుంచి తెచ్చిన వెంటనే పురుగు చూడండి ఇలా హోల్ అయితే పెట్టేసింది అనమాట. పురుగు పట్టేసి అలా పట్టకుండా ఉంటాయి. మనకి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనకి తొందరగా పురుగు అనేది పట్టదనమాట. వీలైతే ఎక్కువగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఎండకు పెడతా ఉన్నామంటే ఇంకా ఎక్కువ నెలలు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే పిస్తానైతే తెచ్చుకుంటాం కదా, పిస్తా పప్పుని మనము తొందరగా అది క్రిస్పీగా లేకుండా మెత్తబడతా ఉంటుంది. అలాగే కొద్దిగా మనకి పురుగు కూడా పడతా ఉంటుంది. అలా కాకుండా ఉండాలి, పిస్తా పప్పు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం పిస్తాను ఎక్కువ ధర పెట్టి తెచ్చుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఎప్పుడైనా సరే మనం తెచ్చుకున్నప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు ఎంత క్రిస్పీగా ఉన్నాయో అంతే క్రిస్పీగా ఉండాలంటే మనకి ఒక గాజు సీసా కానీ లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్ ఏదైనా సరే తీసుకోండి. గాలి తగలకుండా ఉండేలా చూసుకోండి. గాలి తగిలాయంటే తొందరగా మెత్తబడతాయి అన్నమాట. అలాగే దీంట్లో కొన్ని ఇలా లవంగాలను వేసి పెట్టడం వల్ల తొందరగా మెత్తబడవు, అలాగే పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయన్నమాట. క్రిస్పీగా ఉండాలంటే ఇలా గట్టిగా మూత పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కత్తెరని అయితే రోజు వాడుతూ ఉంటాం కదా కిచెన్లో. మనకి కత్తెర వాడంగా వాడంగా షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దు బారిపోతుంది అనమాట. అలాంటప్పుడు మన ఇంట్లో ఇలాంటివి ఏదైనా ట్యాబ్లెట్ సీడ్స్ ఉంటాయి కదండి, వాటిని పడేస్తూ ఉంటాము. పడేసే ముందర ఈ విధంగా ఇలా కట్ చేసేసేయండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా మనము ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసామంటే మనకి కత్తెర అనేది షార్ప్గా తయారవుతుందన్నమాట. మనము సానె పట్టించాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనము ట్యాబ్లెట్ షీట్ని కట్ చేసామంటే షార్ప్గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇలా అయితే చేశారంటే ఇంకా మనకి రోజు వాడకుండా ఎత్తి పెట్టేస్తూ ఉంటాం కదా షూ కానీ చెప్పులు కానీ, అవి ఎప్పటికీ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే తీసేసుకోండి. టిష్యూ పేపర్ని ఈ విధంగా టిష్యూ పేపర్ పైన కొద్దిగా కంఫర్ట్ని అయితే వేయండి. సాఫ్ట్ టచ్ కానీ ఏదైనా సరే కొద్దిగా మంచి స్మెల్ ఉండేది. ఇలా వేసేసి తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మడవండి. ఇలా మడిచారంటే ఇప్పుడైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడానికి వీలుంటుందన్నమాట. ఇలా మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే చూడండి, నేనైతే ఇలా ఒక 4-5 పీసెస్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. మీకు చిన్నగా కావాలంటే ఇంకా చిన్నగా కట్ చేసుకోండి, ఇంకా కొద్దిగా పెద్దగా కావాలంటే 2 పీసెస్ అయినా సరే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి షూను, అలాగే మనకి పిల్లలకి రెగ్యులర్గా వాడే షూ కానీ, లేదంటే మనము ఎప్పుడో ఒకసారి వాడుతూ ఉంటాం కదా ఆ షూను కానీ, లేదంటే రోజు వాకింగ్కి వెళ్తూ ఉంటాం కదా ఆ షూను కానీ మనము అలానే పెట్టేసామంటే స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అలా స్మెల్ రాకుండా దాంట్లో ఈ మనము ఇలా తయారు చేసుకున్న టిష్యూ పేపర్స్ని ఇలా పెట్టేసేయండి. ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది రావన్నమాట. మనం రెగ్యులర్గా వాకింగ్కి వేసుకుపోయే షూ కూడా ఎక్కువ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, మనకి కాళ్ళకు కూడా స్మెల్ వస్తూ ఉంటుంది అవి వేసుకున్నామంటే. ఇలా పెట్టేసామంటే స్మెల్ అనేది రాకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. షూ అనేది ఎత్తి పెట్టే దానిలో పెట్టేసామంటే ఇంకా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న ప్లేట్ని అయితే తీసేసుకోండి. తర్వాత దాంట్లో కొద్దిగా మనం ఫెయిర్ అండ్ లవ్లీ రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, అదైతే కొద్దిగా వేసుకోండి. అలాగే కొద్దిగా రోజ్ వాటర్ కానీ, లేదంటే ఇలా జెల్ ఉంటుంది కదా అదైనా సరే ఏదైనా సరే ఆ రెండిట్లో వేసేసుకోండి. ఇలా కొద్దిగా జెల్ కానీ లేదంటే రోజ్ వాటర్ కానీ వేసేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. ఇది మనము ఇప్పుడు ఇంకా సమ్మర్ అయిపోయి వింటర్ చలికాలం స్టార్ట్ అయింది కదా, వర్షాకాలం అయిపోయి ఇంకా చలికాలంలో ఎక్కువగా స్కిన్ అనేది పగులుతూ ఉంటుందన్నమాట. అలాగే మనకి రఫ్గా అయిపోతూ ఉంటుంది, అలాగే తెల్లగా మనకి పగిలి తెల్ల తెల్లగా కనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఉండకుండా ఉండాలంటే మనము బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే నైట్ టైం కానీ, లేదంటే మనం రెడీ అయ్యేటప్పుడు కానీ ఈ విధంగా కొద్దిగా ఫెయిర్ అండ్ లవ్లీ అలాగే రోజ్ వాటర్ని ఇలా రెండింటిని కలిపేసేసి ఇలా అప్లై చేసామంటే స్కిన్ అనేది పగలకుండా ఉంటుంది, అలాగే రఫ్గా కాకుండా ఉంటుంది, స్కిన్ అనేది న్యాచురల్గా గ్లోగా ఉంటుందన్నమాట. అలాగే మనకి ఎప్పుడు స్మూత్గా ఉంటుంది. తప్పకుండా తెల్ల తెల్లగా కనిపించాయిందంటే చూడ్డానికి కూడా బాగోదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, మంచి వాసనతో మంచి ఫ్రెష్గా కూడా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము కొత్తవి ఏదైనా బౌల్ కానీ గిన్నెలు కానీ గరిటెలు కానీ ఇంకా ఏదైనా సరే గ్లాసులు కానీ కొన్నప్పుడు ఇలాంటి స్టిక్కర్లు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని మనము ఒక్కసారి వాటర్ కింద తడిపామంటే ఇంకా అసలు ఎంత నీట్గా తీసినా రాదు. అలాగే కొత్త స్టిక్కర్ కూడా మనం డైరెక్ట్గా తీసామంటే అస్సలు రాదు, సగం దన్నా కట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనము ఆ బౌల్ని అయితే ఇలా పెట్టేసేయండి. ఆ స్టవ్ పైన ఇలా బోర్లి చేసి పెట్టేసామంటే జస్ట్ కొన్ని సెకండ్లు అంతే, అది వేడెక్కితే ఇలా తీసామంటే నీట్గా వస్తుందన్నమాట. ఇలా నీట్గా వచ్చేస్తుంది. మనకి బౌల్కి అనేది కొద్దిగా కూడా గమ్ము కానీ లేదంటే ఆ స్టిక్కర్ తాలూకుది కానీ ఏమీ అతుక్కోదు, నీట్గా వచ్చేస్తుంది. మనం ఎప్పుడైనా సరే కొత్తది కొన్నప్పుడు తెచ్చిన వెంటనే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, వాటర్లో తడవకముందే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం వైఫర్లను అయితే వాడుతూ ఉంటాం కదా, మనము స్టవ్ గట్టును క్లీన్ చేయడానికి, అలాగే మనము సింక్లో ఏదైనా క్లీన్ చేయడానికి వాడుతూ ఉంటాము. మరి ఇలా స్టవ్ గట్టును వాటర్ని దుబ్బడానికి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఏం లేదండి, మనం స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని గిన్నెలు కడగడానికి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది రెండు మంచి టిప్ అన్నమాట. చూడండి, ఇలా అయితే మనము వైఫర్కి అయితే ఇలా స్టీల్ స్క్రబ్బర్ని పెట్టేసి ఇలా అటు ఇటు రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే చూడండి, ఇప్పుడైతే మనము సింకును కడగడానికి ఇలా మనము రోజు నీట్గా గిన్నెలు కడుగుతూ ఉంటాం. రోజు నీట్గా కడిగినా కూడా ఇలా పాకురు పాకురుగా పేరుకొని పోతుందన్నమాట. మనం చేత్తో నీట్గా రుద్దేదానికంటే చెయ్యి పెట్టకుండా ఇలా మనము స్క్రబ్బర్ని దానికి తగిలిచేసి ఇలా రుద్దేసామంటే నీట్గా పోతుంది. అలాగే బాత్రూంలో టైల్స్ని కూడా చెయ్యి పెట్టి రుద్దాల్సిన అవసరం లేకుండా దీంతో రుద్దామంటే నీట్గా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కందిపప్పును ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, కందిపప్పు కూడా తొందరగా పురుగు పడతా ఉంటుంది. మరి కందిపప్పు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎక్కువగా సంవత్సరానికి అయ్యి కొనేటట్టు తెచ్చుకున్నప్పుడు అప్పుడప్పుడు మంత్లీలో ఒక్కసారైనా లేదంటే 2 మంత్స్కి ఒక్కసారైనా వీటిని ఖచ్చితంగా ఎండకైతే ఆరబెట్టేసేయండి. అలాగే మనం స్టీల్ డబ్బాల్లో కాకుండా ఇలా ప్లాస్టిక్ డబ్బాలు అయితే పోసుకోవాలన్నమాట. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలో కంటే ఇలా సంచులు ఉంటాయి కదా, మనం బియ్యం కొన్నప్పుడు సంచులు వస్తాయి కదా, వాటిల్లో పెట్టుకున్నామంటే ఇంకా ఎక్కువ రోజులు పురుగు పట్టవన్నమాట. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకోండి. స్టీల్ డబ్బాలు అయితే తొందరగా పురుగు పడతాయి. తర్వాత దీంట్లో ఒక కొబ్బరి గిన్నెని, అంటే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని ఈ విధంగా పెట్టేసేయండి. ఎండు కొబ్బరిని పెట్టడం వల్ల కూడా అస్సలు పురుగు పట్టదనమాట. కావలిస్తే 2-3 బిర్యానీ ఆకులను కూడా వేసి పెట్టేసేయండి. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా పురుగు పట్టకుండా కందిపప్పు అనేది ఫ్రెష్గా ఉంటుంది. మీరు వీలైనప్పుడు ఖచ్చితంగా ఎండకైతే ఆరబోస్తూ ఉండండి. ఇంకా అవి తడి లేకుండా ఉండడం వల్ల పురుగు అనేది పట్టదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము అల్లాన్ని అయితే పైన పొట్టు తీస్తూ ఉంటాం కదా, అల్లాన్ని పొట్టు తీసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి చాకు అనేది కనిపించదు, లేదంటే ఎక్కువగా అల్లం పొట్టు తీయాలి అంటే ఏదైనా ఫంక్షన్లప్పుడు ఎక్కువగా అల్లాన్ని గీరుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా మనకి చాకులు ఎక్కువగా ఉండవు కదా. అలాంటప్పుడు గ్లాసులు అయితే అందరి ఇళ్ళలో ఉంటాయి. ఎక్కువ మంది అల్లాన్ని గీరాలి, ఒక 5-6 మంది కలిసి అల్లాన్ని గీరాలన్నప్పుడు అందరికీ చాకులు ఉండవు కాబట్టి ఈ విధంగా గ్లాస్ తీసుకోండి. ఇలా గ్లాస్ షార్ప్గా ఉంటుంది కదా, దాంతో ఇలా కనుక చూడండి వీడియోలో చూపించినట్లుగా ఇలా గీరినామంటే మనకి పైన పొట్టు మొత్తం నీట్గా పోతుందన్నమాట. చాకుతో గీరేదానికంటే దీంతో గీరడం చాలా ఈజీ, అలాగే చాలా ఫాస్ట్గా కూడా అవుతుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా తీసామంటే అల్లం కూడా అస్సలు వేస్ట్ కాదు, ఓన్లీ పొట్టు మాత్రమే వస్తుంది, అల్లం అనేది కొద్దిగా కూడా రాదనమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా కనుక చేసామంటే మనకి నీట్గా ఉంటుంది. అలాగే మనము దీన్ని కట్ చేయాలన్నా కూడా ఇలా షార్ప్గా ఉంటుంది కాబట్టి ఇలా ప్రెస్ చేసామంటే అల్లం కూడా కట్ అవుతుందన్నమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే చాకు కనిపించినప్పుడు అల్లాన్ని మీరు ఎలా గీరుతారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం పువ్వుల్ని అయితే తెచ్చుకుంటాం కదా, పువ్వుల్ని ఇలా కనుక పెట్టేసామంటే ఎన్ని రోజులున్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే నలిగిపోకుండా, కలర్ మారకుండా, ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఫ్రిడ్జ్ కూడా స్మెల్ రాకుండా ఉంటాయి. మరి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం పువ్వుల్ని ఇలా మనం తెచ్చుకుంటాం కదా, పువ్వుల్ని తెచ్చుకునేటప్పుడే ఫ్రెష్గా ఉండే పువ్వుల్ని అయితే తెచ్చుకోండి. అలాగే ధర తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకున్నామంటే ధర పెరిగినప్పుడు మనకి అవే వాడుకోవచ్చు అన్నమాట. అలాగే మనము పూజలు కానీ పండుగలప్పుడు కానీ అలాగే ఏదైనా ఫంక్షన్లు ఉన్నప్పుడు కానీ మనం ఎక్కువ పువ్వులని పెట్టుకుంటూ ఉంటాం కదా, అందుకోసమని మనం పువ్వుల్ని ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు నేనైతే ఇప్పుడు కొన్ని ఉన్నాయి కాబట్టి చిన్న బాటిల్ని అయితే కట్ చేస్తున్నాను. ఎక్కువగా ఉన్నాయంటే పెద్ద బాటిల్ని కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఎప్పుడైనా సరే మనం పువ్వుల్ని తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్గా ఉండేవి తెచ్చేసుకోండి. తర్వాత ఇలా కట్ చేసినాం కదా, ఈ బాటిల్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేయండి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, అంటే మనం పువ్వుల్ని ఒత్తి ఒత్తి పెట్టకుండా కొద్దిగా ఫ్రీగా ఉండేటట్టు పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసామంటే చూడండి ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే మనకి బాటిల్లో పెట్టడం వల్ల చూడడానికి కూడా బాగా కనిపిస్తాయి. అలాగే మనకి నల్లబడకుండా, ఫ్రిడ్జ్ కూడా స్మెల్ రాకుండా, అలాగే పువ్వులు కూడా మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలాంటి బ్యాగ్స్ను వాడుతూ ఉంటాం కదా, వెజిటబుల్ బ్యాగ్ని. మనం వెజిటబుల్స్ మాత్రమే కాకుండా ఇలా కూడా చేయొచ్చు అనమాట. మనము పల్లీలను ఎండబెట్టుకోవాలనుకోండి, నార్మల్గా ఎండకు పెట్టేసామంటే ఒక్కోసారి కోతులు కానీ అలాగే ఏదైనా పిచ్చుకలు అలాంటివి మూతలు పెడతా ఉంటాయన్నమాట. అప్పుడు మనం అస్సలు తినలేము. అలాగే మనము ఎప్పుడైనా సరే పొరపాటున వర్షం కూడా పడతా ఉంటుంది, అందుకోసమని మనం వాటిని ఆరబెట్టినప్పుడు మనము మళ్ళీ దాన్ని ప్లేట్లోకి ఎత్తాలి అనే పని లేకుండా ఇలా మనము ఈ బ్యాగ్లో కనుక పెట్టేసి పెట్టామంటే మనకి ఎండ రాలేదు, లేదంటే ఇంకా చీమలు వస్తున్నాయో, లేదంటే వర్షం పడుతుంది అన్నప్పుడు టక్కున తెచ్చేసుకోవచ్చు. అలాగే ఇలా పెట్టడం వల్ల నీట్గా కూడా ఉంటుంది, దుమ్ము అది పడకుండా ఉంటుంది. మనం కింద ఆరబెట్టేసామంటే దుమ్ము అదంతా వస్తుంది కదా మళ్ళీ మనం ఎత్తినప్పుడు. అలా కాకుండా ఇలా ప్యాకెట్లు అయితే పెట్టేసామంటే నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ మనకి ఈ వెజిటబుల్ బ్యాగ్లో ఇలా వెల్లుల్లిపాయలను కూడా పెట్టేసుకున్నామంటే గాలి తగులుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజులు కుళ్ళిపోకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనకి హోల్స్ ఉండే బుట్ట లేనప్పుడు ఇలా ఈ బ్యాగ్లో పెట్టేసుకోండి. మనకి ఎన్ని రోజులున్నా కూడా వెల్లుల్లిపాయలు మనకి కుళ్ళిపోకుండా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చెప్పులను అయితే కొత్తవి కొన్నప్పుడు మనం వేసుకున్నామనుకోండి అవి బొబ్బ వస్తూ ఉంటుంది, అంటే చెప్పులు అనేది కొరుకుతూ ఉంటాయి. అది మళ్ళీ ఆ బొబ్బ తగ్గాలంటే మనకి 10 డేస్ దాకా పడుతుంది, మరి నొప్పి కూడా తీస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే మనం కొత్తవి వేసుకునేటప్పుడే ఈ విధంగా కొద్దిగా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. ఇలా వ్యాజ్లిన్ అప్లై చేసేసి అలాగే కొద్దిగా కాళ్ళకు కూడా అప్లై చేసేసుకోండి. వేసుకోవడం వల్ల మనకి ఒక 2-3 రోజులు ఇలా వ్యాజ్లిన్ అప్లై చేసి వేసుకున్నామంటే మనకి చెప్పులు అనేది కొరకకుండా ఉంటాయి. అలాగే మనకి టైట్గా ఉన్నా కూడా బొబ్బ అనేది రాకుండా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే చెప్పులు కొరకకుండా మీరేం చేస్తారో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో పాతవి ఏదైనా సాక్స్లు ఉంటాయి కదా, ఆ సాక్సులతో ఇలా కనుక చేసామంటే మనకి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి మూలలకు ఉండి మనం చెయ్యి పెట్టలేకుండా ఉండే దుమ్మును కూడా నీట్గా తీసుకోవచ్చు అనమాట. మనకి డోర్ వెనకాల కానీ ఫ్రిడ్జ్ సందుల్లో కానీ ఇలా ఉంటుంది కదా, అక్కడ మనకి చెయ్యి పెట్టలేము అంతవరకు. అందుకోసమని ఇలా సాక్స్లో చెక్క గరిటెను పెట్టేసి, ఏదైనా సరే చెక్క గరిటనే కాదు నార్మల్ గరిటె ఏదైనా సరే పెట్టేసేసి ఇలా అన్నామంటే దానికి ఉండే దుమ్ము మొత్తం వచ్చేస్తుంది అనమాట. మనం చెయ్యి పెట్టలేని ప్లేస్లో ఇలా మనం సాక్స్తో అయితే తీసేయచ్చు అనమాట. చూడండి ఫ్రిడ్జ్ సందులో, అలాగే ఫ్రిడ్జ్ వెనకాల, ఇలా మనం డోర్ల సైడ్ అయినా సరే ఎక్కడైనా సరే మనకి చెయ్యి పెట్టే తీయలేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఎంత దుమ్ము వచ్చేస్తూ ఉందో, బూజులు దుమ్ము అలాగే ఇలా ఏదైనా ఉంటే వచ్చేస్తుంది అనమాట. మనకి నీట్గా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము లైటర్ని అయితే రోజు వాడుతూ ఉంటాం కదా స్టవ్ వెలిగించడానికి. మనం లైటర్ని అక్కడే స్టవ్ దగ్గర పెట్టేసామంటే మనం స్టవ్ని క్లీన్ చేసేటప్పుడంతా దాని కిందికి నీళ్ళు వెళ్తూ ఉంటాయి, అది తడిచిపోయి పాడవుతూ ఉంటుంది. అలాగే ఎక్కడైనా పెట్టేసామంటే ఒక్కొక్కసారి వెతుకుతూ ఉంటామన్నమాట, అది కనిపించదు, చాలా చిరాకు వస్తూ ఉంటుంది. ఒక్కోసారి హడావిలో ఉన్నప్పుడు కనిపించకపోతే ఇంకా చిరాకు వస్తూ ఉంటుంది. మరి ఇలా చేయండి, మనకి నీట్గా ఉంటుంది, తడిచిపోకుండా ఉంటుంది, చూడ్డానికి మనకి వెంటనే కనిపిస్తుంది అనమాట. బట్టలకు మనం పెట్టే క్లిప్పులకి ఇలా కొద్దిగా డబల్ టేప్ ప్లాస్టర్ను అంటించేసేయండి. అంటించేసి ఇలా మనకి ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందో కిచెన్లో అక్కడ ఇది పెట్టేసేయండి. పెట్టేసి లైటర్ను పెట్టేసామంటే మనకి నీట్గా ఉంటుంది, తడిచిపోతుందనే టెన్షన్ ఉండదు.
అలాగే కావాల్సినప్పుడు ఈజీగా తీసేసుకోవచ్చు, వెతుక్కునే పని కూడా ఉండదన్నమాట. టైం కూడా సేవ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము లవంగాలను అయితే తెచ్చుకుంటాం కదా, లవంగాలతో ఇలా కనుక చేసామంటే బట్టలు కానీ అలాగే కిచెన్లో కానీ రూమ్ ఫ్రెషనర్గా బాగా ఉపయోగపడుతుంది. అలాగే బట్టలకి చిన్న చిన్న బొద్దింకలు కూడా ఎక్కుతూ ఉంటాయన్నమాట, అలా ఎక్కకుండా ఉంటాయన్నమాట. దీన్ని ఇలా చేయడం వల్ల ఫస్ట్ అయితే ఒక పేపర్ అయితే తీసుకోండి, దాంట్లో ఒక 10 లవంగాలు అలాగే ఒక కర్పూరం, కొద్దిగా లావుగా ఉండే కర్పూరం ఉంటుంది కదా, అదైతే ఒకటి వేసాను. చిన్న చిన్న బిళ్ళలు అయితే ఒక 2-3 వేసేసుకోండి. ఇలా దంచేయండి, మెత్తగా దంచాల్సిన అవసరం లేదు, ఇలా బరక బరకగా ఉన్నా కూడా సరిపోతుందన్నమాట. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక టిష్యూ పేపర్ని అయితే తీసేసుకోండి. దాన్ని ఇలా చించండి, ఒకటే కావాలంటే ఒక దాంట్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా 2 ప్యాకెట్స్ని అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇలా దాంట్లో కొద్దిగా దాంట్లో కొద్దిగా వేసేసుకోండి కర్పూరము, అలాగే లవంగాల పొడి. ఇలా దీన్ని ఇలా మనము చుట్టేసేయాలన్నమాట పడిపోకుండా. ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే అతుక్కుంటుంది, దీనికి ఏం రబ్బర్ బ్యాండ్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేయండి, ఇంకా అంతేనండి, ఓపెన్ అయితే కాదు. దీన్ని మనము బట్టల గూళ్ళల్లో కానీ హోల్స్ పెట్టేసేయాలి, ఎందుకంటే ఇది స్మెల్ అనేది బయటికి రావడానికి అనమాట. ఇలా పెట్టేసి కిచెన్లో కానీ, మనకి కిచెన్లో సరుకులు పెట్టే చోట కానీ, లేదంటే బట్టల గూళ్ళలో కానీ, లేదంటే బీరువాలో కానీ ఎక్కడైనా పెట్టేసుకోండి. ఇంకా మనకి చిన్న చిన్న బొద్దింకలు కానీ స్మెల్ కానీ బట్టలు తడి ఉన్న స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ఈ కార్తీక మాసానికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే ఇలాంటి జాలి గరిటెలను అయితే వాడుతూ ఉంటాం కదా వడియాలు వేయించడానికి, లేదంటే ఏదైనా కూరలు కలుపుకోవడానికి. అలా కాకుండా ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. మనము కార్తీక మాసానికి ఎక్కువగా ఒత్తులను అయితే చేస్తూ ఉంటాము. 365 ఒత్తుల్ని, అలాగే పువ్వు ఒత్తుల్ని రోజు వెలిగించడానికి అనేది చేస్తూ ఉంటాం కదా. మనకి ఫాస్ట్గా కావాలి, ఒత్తులు కూడా గట్టిగా ఉండాలి, ఎక్కువసేపు వెలుగుతూ ఉండాలి అని అంటే ఇలా జాలి గరిటెకి ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో నుంచి ఒత్తిని బయటికి తీయండి. ఇలా తీసామంటే మనకి ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది, అలాగే చాలా బాగా వస్తుందన్నమాట. ఒత్తి బాగా పెద్దగా వస్తుంది. ఇలా కొద్దిగా పాలను తడుపుకుంటూ ఇలా అయితే చేసేసుకోండి. జాలి గరిటెకి ఇలా హోల్స్లో నుంచి ఇలా తీసామంటే చూడండి ఎంత బాగా వస్తుందో పువ్వొత్తులు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. మనకి ఈ ఒక్క గరిటె ఉంటే చాలు ఈ విధంగా వస్తాయి. ఇవి ఇలా మనం పువ్వొత్తుల్ని తయారు చేసుకోవడం వల్ల ఇవి పడిపోకుండా ఉంటాయన్నమాట. అలాగే నార్మల్గా పొడుగ్గా ఉండే ఒత్తులను తయారు చేసుకోవాలంటే ఇలా గరిటెకి వెనకాల ఇలా కొద్దిగా పాలనైతే అప్లై చేయండి. అప్లై చేసేసి ఇలా రుద్దామంటే చూడండి ఎంత నీట్గా వస్తాయో. మనకి ఎంత పొడుగ్గా కావాలంటే అంత పొడుగ్గా చేసేసుకోవచ్చు. ఎంత రౌండ్గా కావాలంటే అంత రౌండ్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి ఎన్ని ఒత్తులనైనా కూడా క్షణాల్లో చేసేసుకోవచ్చు ఈ విధంగా కనుక చేసామంటే. చూడండి, ఇలా పెట్టేసి ఇలా రుద్దేశామంటే ఎంత బాగా వస్తాయో, అసలు నీట్గా స్ట్రైట్గా వస్తాయి. అలాగే గట్టిగా కూడా ఉంటాయన్నమాట. ఇలా చేసేసుకున్నామంటే ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఒత్తులను అయితే చేసేసుకోండి. పువ్వు ఒత్తులనైనా, నార్మల్ ఒత్తులనైనా, ఏ ఒత్తులనైనా సరే ఈ ఒక్క గరిట ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే గరిటకు వెనకాల రఫ్గా ఉంటుంది కాబట్టి మనం రుద్దేటప్పుడు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. మీకు ఎలా కావాలంటే పువ్వొత్తులు కావాలంటే పువ్వొత్తులు, నార్మల్ ఒత్తులు కావాలంటే నార్మల్ ఒత్తుల్ని ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ కార్తీక మాసానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేనైతే ఇప్పుడు కొన్ని తయారు చేసి చూపిస్తున్నాను. ఇలా తయారు చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. అలాగే మనము ఈ ఒత్తులకు కూడా మనము పసుపు కుంకుమ కావాలంటే అంటించుకోవచ్చు అనమాట. ఇలా కుంకుమను కొద్దిగా పాలతో ఇలా చేయి తడిపేసుకొని కుంకుమలో పెట్టేసి ఇలా మనము పెట్టుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇలా చేసేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటాయి. అలాగే చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో, చాలా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ విధంగా కనుక చేసుకున్నామంటే క్షణాల్లో చేసేసుకోవచ్చు. అలాగే మనకి నీట్గా అందంగా ఉంటాయి, అలాగే బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా మనము ఒక్క గరిటె సహాయంతో ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మీరు ఎలా చేస్తారు ఈ కార్తీక మాసానికి అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.